నమస్తే అండి.
నమస్తే
ఈ sajjala bharagav reddy ఈ పెన్షన్ల మీద తన ఆధ్వర్యంలో నడుస్తున్న YSRCP Social Media లో ఒక భయంకరమైన తప్పుడు ప్రచారం చేశారు. చంద్రబాబు నాయుడు గారు కోర్టులో పిల్లు వేసి పెన్షన్స్ అన్నీ ఆపించేశారు, వాలంటీర్స్ని అందరినీ ఆపించేశారు పెన్షన్లు పంచకుండా. దానివల్లనే అవ్వదాతలకు ఇబ్బంది వచ్చింది. ఆ పెన్షన్లు ఇవ్వకపోవడం వలన అవ్వదాతలు చాలామంది చనిపోయారని చెప్తూ తన ఆధ్వర్యంలో నడుస్తున్న YSRCP Social Media లో చంద్రబాబు నాయుడు గారి మీద చాలా తప్పుడు ప్రచారం చేసుకుంటూ వచ్చారు. సో నిన్న ఎలక్షన్ కమిషన్కి వర్లరామయ్య గారు ఫిర్యాదు చేశారు. sajjala రా sajjala bharagav reddy ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేస్తున్నాడని చెప్తూ ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్ళడం వలన ఎలక్షన్ కమిషన్ sajjala bharagav reddy గారి మీద సిఐడి విచారణకు ఆదేశించింది. ఆ సిఐడి విచారణలో నిజాలు నిగ్గు తేలితే ఆయనకు కఠినమైన శిక్షలు పడే అవకాశం కూడా ఉంది. దీని మీద మీరు ఎలా విశ్లేషణ చేస్తారు?
సార్, ఇప్పుడు ఈ sajjala bharagav reddy నిన్న ఈ యొక్క ఏదైతే సోషల్ మీడియాలో పెట్టిన దానివల్ల అసలు పెన్షన్ ఇప్పటి వరకు ఎలా వచ్చింది సార్? ఇప్పటి వరకు వాలంటీర్ వ్యవస్థ ద్వారా అత
వ్యవస్థ ద్వారా పంచిపెట్టారు, ఇంటింటికి తెచ్చి ఇచ్చారు,
రన్ చేశారు. ఈ ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పింది? వాలంటీర్ని ఈ యొక్క మీరు వేరే రూపంలో పెన్షన్లు అందజేయండి, వాలంటీర్ వ్యవస్థని వాడుకోవద్దని చెప్పి చెప్పింది, స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది.
ఇచ్చారు. అవును,
అలాంటప్పుడు ఎంతమంది ఇప్పుడు ఒక ప ఒక పంచాయతీలో ఎంప్లాయీలు ఎంతమంది ఉంటారు? ఓ పది పన్నెండు మంది ఉంటారుగా ఒక్కొక్క పంచాయతీకి.
ఉంటారు,
ఈ పన్నెండు మంది ఇవ్వచ్చు కదా ఇల్లు ఇల్లు తిరిగి.
ఇవ్వచ్చు హ్యాపీగా.
ఒక్క వాలంటీర్ వాలంటీర్ వ్యవస్థను ఇవ్వద్దంటే వాళ్ళేమో గమ్మున ఉన్నారు.
అవును,
ఈ పంచాయతీలో ఎంప్లాయీస్ వెళ్ళి ఈ పెన్షన్లు ఇవ్వచ్చు కదా.
రాష్ట్ర వ్యాప్తంగా లక్షా పాతిక వేల మంది ఉన్నారు పంచాయతీ ఎంప్లాయీస్.
ఈ ఎంప్లాయీస్ ఇంతమంది కూడా ఈ వీళ్ళు ఇవ్వచ్చు కదా, స్పష్టమైన ఆదేశాలు గవర్నమెంట్ ఇవ్వచ్చు కదా.
ఇవ్వచ్చు, ఈజీగా చేయొచ్చు.
ఇన్ని సంవత్సరాలు ఆపని చంద్రబాబు నాయుడు గారు ఈ లాస్ట్ యొక్క ఈ యొక్క రెండు నెలల్లోనే ఆపారా? ఇది ఇది ఫేక్ కాదా?
అవును
జనాలకి స్పష్టమైన స్పష్టంగా కనపడుతుంది ఇది ఫేక్ అని.
అవును అవును
ఇంకొకటి, చంద్రబాబు నాయుడు గారే ఆపారు అనటానికి పంచాయతీల దగ్గరకు వచ్చి తీసుకోవాలని చెప్పేసి ఇక ప పండు పండు ఆకు లాంటి ముసలి వాళ్ళు పాపం డెబ్బై ఎనభై ఏళ్ళు వాళ్ళు రాలేక ఈ ఎండలు ఎలా ఉన్నాయి, ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఈ ఈ రేంజ్లో ఉంటే అలా తిరిగి తిరగలేక వచ్చి రాక ఎప్పుడు మార్నింగ్ అనంగా వచ్చారు, ఎప్పుడో మూడు గంటలకి అట్లా అలా ఇబ్బంది పెట్టి దగ్గర దగ్గర పోయిన నెలలో ము
అవును అవును అవును. అసలు వాళ్ళ దగ్గర డబ్బు లేదండి ఇవ్వటానికి. పాపం వాళ్ళు వచ్చి పంచాయతీ ఆఫీసుల దగ్గర కూర్చున్నారు ఎండల్లో వచ్చి, వీళ్ళ దగ్గర డబ్బులు లేవు ఇవ్వటానికి.
అవును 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 డబ్బు ఎక్కడి నుండి వస్తుందండి? అసలు ఒక నిర్దిష్టమైన ప్లానింగ్ ఉందా?
లేదు.
ఆ ప్లానింగ్ లేకుండా ఎక్కడి నుండి ఎక్కడ తీసుకోవాలి? పక్కనోడి దగ్గర అప్పు ఎక్కడో చోట తీయాలి, బాండ్లు పెట్టాలి, ప్రతి ప్రతి నెల ఏదో ఒకటి అప్పు తేవాల్సిందే కదా.
ప్రతి నెల పెన్షన్లు ఇవ్వాలంటే అప్పు తెస్తున్నారు. ఇప్పుడు ఏమంటున్నారంటే ఎక్కడ అప్పుకి వెళ్ళినా నువ్వు ఇంకా పది రోజుల్లో నువ్వే వెళ్ళిపోతున్నావు, నీకు ఇంకా అప్పు ఇవ్వమని చెప్తున్నారు బ్యాంకులు.
పుట్టదు. ఎలా పుడుతుంది అప్పు?
అప్పు పుట్టట్లేదు.
అప్పు అనేది పుట్టదండి. ఆయన సొంత ఖజానా అయితే నిండింది.
అవును అవును
ఆయన ఎజెండా ఏ రోజుకు ఆ రోజు ఈ పది రోజులు కూడా ఎంత సంపాదించుకుందాం అనే ఉద్దేశం తప్ప ఏం ప్రజలకు చేద్దామన్న ఆలోచన ఏ ఒక్క రోజు కూడా ఈ ఐదు సంవత్సరాల్లో చేసిన ఆలోచన అంటూ ఏం లేదు.
అవును
ఒక్క మంచి పని లేదు.
అవును
ఈ పెన్షన్ల వల్ల ఈ పెన్షన్ వల్ల ఈ నెల కూడా ఈ నెల కూడా మళ్ళీ ఏం చేశారు, బ్యాంకుల్లో ఖాతాలో వేశారు.
అవును.
బ్యాంకుల ఖాతా వేసామన్నారు, ఎన్ని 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 కోట్లు వేసారో కూడా తెలియదు.
లేదండి, చాలామంది బ్యాంకులకి వెళ్తే మీ అకౌంట్లో డబ్బులు పడలేదని బ్యాంక్ అధికారులు చెప్తున్నారు.
ఇప్పుడు ఆ వంద మందికో పది మందికో ఇరవై మందికో అట్లా వేసి ఉండొచ్చు.
అవును
ఒకళ్ళు వేసి ఉంటే ఒకళ్ళిద్దరికి మాకు వచ్చినాయి అని ఊర్లో ఒకళ్ళు వాళ్ళ తాలూకా వాళ్ళకి అనిపించేసి మిగతా వాళ్ళకి రాక బ్యాంకుల దగ్గర పడిగాపులు కాయొచ్చు.
అవును.
మళ్ళీ ఏంటంటే ఇదంతా చంద్రబాబు నాయుడు చేసిన కుట్ర అని చెప్పేసి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారి మీద తోసిన నెపం సోషల్ మీడియాలో ఈ యొక్క ఈయన భార్గవ్ రెడ్డి, ఈ యొక్క భార్గవ్ రెడ్డి ఈయనకి మాత్రం సిఐడి విచారణలో నిజం నిగ్గు తేలితే మాత్రం
సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అవును. సిఐడి సిఐడి విచారణ వేశారు ఆయన మీద ఆల్రెడీ.
విచారణ వేశారు. నాకు తెలిసి ఈ యొక్క పది రోజుల తర్వాత కూడా రన్ అవుద్దండి. ఎలక్షన్ కమిషన్ తీసుకుందంటే సీరియస్గానే ఉంటుంది.
ఓకే
ఈ యొక్క ఇది ఇది మాత్రం నిగ్గు తేలితే భార్గవ్ రెడ్డి జీవితం కర్ణం.
ఓకే. ఈ ఎన్నికల లోపే ఆయన జైలుకి వెళ్తారంటారు.
ఈ ఎన్నికల్లోపే జైలుకి వెళ్తాడు. తర్వాత మాత్రం ఆయన చేసిన అక్రమ, అంతకుముందు కూడా ఇలా సోషల్ మీడియాను అడ్డు పెట్టుకొని చాలా అక్రమైన దారుణాలు చేశాడు.
అవును
చాలామందిని ప్రతిపక్షాల్లో చాలామందిని జైల్లో పెట్టించాడు, చాలామందిని కొట్టించాడు.
అవును.
మామూలు పోస్టులు పెట్టుకుంటే యాడు వ్యక్తి స్వేచ్ఛ లేదా, వాక్ స్వేచ్ఛ లేదా?
ప్రతిపక్ష మహిళల మీద తప్పుడు పోస్టులు వేయటం.
ఎంతమందిని మహిళలను కూడా ఇబ్బందులు పెట్టించాడు, ముసలి వాళ్ళని ఇబ్బందులు పెట్టించాడు, ముసలి వాళ్ళని జైల్లో పెట్టించాడు, మాట్లాడిన గొంతులు నొక్కాడు.
అవును అవును అవును
ఎక్కడో వైజాగ్లో ఉండేవాళ్ళని కడప తీసుకెళ్ళటం, కేసులు బుక్ చేయించాడు.
అవును
ఇటోళ్ళని అటు. కోవిడ్ టైంలో అయితే ఒక ఆయన గారు విద్యా సంస్థలు అతను వైజాగ్ అతన్ని తీసుకెళ్ళి కడపలో వేసేసి పాపం ఆయన చంపేశారు.
అవును.
మీకు
గంటా శ్రీనివా శ్రీనివాసరావు గారి అనుచరుడు ఆయన.
అనుచరుడు ఆయన గారిని చంపేశారు.
అవును అవును
ఇలాంటి ఇలాంటి హత్యలు అన్నిటి వెనక కూడా భార్గవ భార్గవరెడ్డి హస్తం హస్తం ఉందండి ఖచ్చితంగా.
అవును. రీసెంట్గా గీతాంజలి అని చెప్పి
ఇవాళేదో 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 ఈ పెన్షన్ల గురించి తప్పుడుమైన పోస్టులు చేశారని భార్గవరెడ్డి మీద సిఐడి ఎంక్వైరీ కాదు, అసలు ఇలాంటి వందలు ఉన్నాయి భార్గవరెడ్డి మీద.
గీతాంజలి తమిళనాడులో మన తెనాలిలో గీతాంజలి అనే ఒక మహిళ చనిపోవటానికి కూడా వీళ్ళ సోషల్ మీడియా ద్వారా చేసిన ప్రచారమే.
హండ్రెడ్ పర్సెంట్ అన్ ఇప్పుడు యొక్క జగన్మోహన్ రెడ్డి యొక్క ఏదైతే సై ఈ యొక్క ఈ యొక్క సైకో రాజకీయాలకి వీళ్ళు కూడా వంత పాడుతూ అలానే తయారయ్యారు వీళ్ళు కూడా.
స్వార్థ రాజకీయానికి, సైకో రాజకీయానికి. ఎస్
ఇప్పుడు ఎవరండి, ఇప్పుడు వాడి పార్టీ అధినాయకుడు ఏం చేస్తే వీళ్ళు కూడా అదే చేస్తారు కదా.
ఎస్ అవును,
వా తన ఆలోచన ఎలా ఉందో వీళ్ళ ఆలోచనలు కూడా అంతే ఉంటాయి. ఇప్పుడు మంచి చేస్తే మంచి అంతే కదా.
అంతే ఉంటాయి. అవును
నాయకుడు ఎటు నడిస్తే కింద క్యాడర్ అదే రకంగా నడుస్తారు.
అవును,
వాని బుద్ధే సరిగ్గా లేనప్పుడు వీళ్ళు ఎలా ఉంటారు?
అంతే కదా. యథా రాజా తథా ప్రజ.
యథా రాజా తథా ప్రజ.
ఎస్,
ఖచ్చితంగా భార్గవరెడ్డికి మాత్రం కఠినమైన శిక్ష పడే అవకాశం ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ అండి.
కఠినమైన శిక్షలు పడవచ్చు అంటారు. ఓకే అండి, thank you అండి, ధన్యవాదాలండి.
Thank you.